మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
telangana assembly దద్దరిల్లింది. కాంగ్రెస్ పార్టీ మంత్రుల వ్యాఖ్యలతో గులాబీ నేతలు కదం తొక్కారు. నియోజకవర్గ అధినేతల పిలుపుతో గులాబీ శ్రేణులు కన్నెర్ర చేయగా క్షమాపణ చెప్పాల్సిందేనంటూ సీఎం ఛాంబర్ వద్ద ఆందోళనకు సిద్ధమయ్యారు ఎమ్మెల్యేలు. నల్ల బ్యాడ్జీలతో అసెంబ్లీకి హాజరై తమ నిరసన తెలియజేయగా ఇక శృతి మించింది అంటూ మార్షల్ ఎత్తుకెళ్లి మరీ పోలీసు వాహనాల్లో బందీలుగా మార్చారు.
తప్పదు. ముమ్మాటికి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పేదాకా వదిలిపెట్టం.
ఆ అక్కలకు హేళన చేసి మాట్లాడారని మీరు భావిస్తే మరి సీతక్కపై మీరు చేసింది తప్పు కాదా అంటూ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించగా
మీరు తప్పుదో పడుతుండ్రో వాళ్ళ నమ్ముకున్న సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉన్నది అక్క.
క్షమాపణ చెప్పాల్సిందేనంటూ బీఆర్ఎస్ శ్రేణులు ధర్నాలు, నిరసనలు, దిష్టిబొమ్మల దహనాలతో అదరగొట్టేశారు. నిన్న రగిల్చిన అక్కా తమ్ముళ్ల పంచాయతీ కాస్త ఈరోజు రాష్ట్రంతో పాటు అసెంబ్లీలో అగ్గినే రగిల్చింది. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగానే నల్ల బ్యాడ్జీలతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సమావేశానికి హాజరు కాగా ఇక స్పీకర్ కూడా నల్ల డ్రెస్లో రావడంతో తమకు మద్దతుగా వచ్చినందుకు కృతజ్ఞతలంటూ ఆయన డ్రెస్ను వారిని అనుకూలంగా మార్చుకుని సమావేశాల్లో మొదట హాస్యాన్ని పండించిన తర్వాత అగ్గిని రగిల్చారు.
ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా? ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా.
అసెంబ్లీ సమావేశంలో మొదట స్కిల్ యూనివర్సిటీపై చర్చతో పాటు ఎస్సీ వర్గీకరణపై వచ్చిన తీర్పును స్వాగతించడం వంటి అంశాలు పూర్తి కాగా అందుకు ఇరు పార్టీలు ఆమోదం తెలిపాయి. అయితే సొంత చెల్లెలోనే జైల్లో పెట్టించారని వారిని నమ్ముకుంటే మీరు కూడా అదే పరిస్థితి వస్తుందంటూ సీఎం రేవంత్ రెడ్డి మరలా అగ్గికి ఆజ్యం పోసినంత పనిచేయడంతో పాటు అక్కలను అవమానించానని అన్నప్పుడు మరి మీరు సీతక్కపై చేసింది ఏమిటంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలతో సీఎం చాంబర్ ముందు బీఆర్ఎస్ నేతలు నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేయగా ఇక ఎంతకి వినకపోవడంతో వారందరినీ మార్షల్స్ అరెస్ట్ చేసి అసెంబ్లీలోని సీఎం చాంబర్ నుంచి బయటకు తీసుకొచ్చి పోలీసు వాహనాల్లో తరలించారు.
ఉద్యమంలో లేని ఆంక్షలు ఈరోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా.
జంట నగరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపుతో గులాబీ సేన నిరసన జ్వాలలతో అదరగొట్టగా లష్కర్లో పజ్జన్న మాటతో సికింద్రాబాద్లోని కార్పొరేటర్లు, ముఖ్య నేతలు రోడ్లపై నిరసన జ్వాల రగిల్చారు. సనత్ నగర్ కంటోన్మెంట్తో పాటు పలు ప్రాంతాల్లో కాస్త నిరసన జ్వాలలు అంతగా కనిపించకపోగా అసెంబ్లీలో నిరసనలో పద్మారావు పాల్గొంటే సికింద్రాబాద్లో ఆయన అనుచర వర్గం మాత్రం కథం తొక్కారు.
చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం. రేవంత్ రెడ్డి వెంటనే చీఫ్ మినిస్టర్ గా కాకుండా మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే.
ప్రస్తుతం అసెంబ్లీ కాస్త కౌరవ సభలాగా మారిందని, స్త్రీలు ఎక్కడ ఉంటారో అక్కడ దేవుళ్లు సంచరిస్తారని, అంతటి ప్రాముఖ్యత స్త్రీలకుంటే వారిని పట్టుకుని సీఎంతో పాటు డిప్యూటీ సీఎంలు అలా మాట్లాడడం సరికాదని, వారు వెంటనే క్షమాపణ చెప్పాలంటూ సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాలతో సీతాఫల్ మండిలోని నిరసన జ్వాల రగిల్చారు. సీఎం రేవంత్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడంతో పాటు వెంటనే క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. నిరసన కార్యక్రమంలో కార్పొరేటర్ కంది శైలజతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్న లక్ష్మీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో అడ్డగుట్ట అడ్డాగా అగ్నిజ్వాలను రగిలించి మహిళామణులను హేళన చేసి మాట్లాడితే ఊరుకోమంటూ స్థానిక కార్పొరేటర్ హెచ్చరించారు. అడ్డగుట్టలోని చంద్రయ్య హోటల్ వద్ద స్థానిక బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి పజ్జన్న మాటలతో వారి వంతుగా నిరసన తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడంతో పాటు ప్రధాన రోడ్డుపై కూర్చుని ధర్నా నిర్వహించారు. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలంటూ ప్రసన్నలక్ష్మి డిమాండ్ చేశారు. నిన్న నేడు జరిగిన పరిణామాలపై కేవలం సభ కేసీఆర్ను తిట్టడం కోసం నిర్వహించినట్లుగా ఉందంటూ నేడు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మండిపడగా, సబితా ఇంద్రారెడ్డికి మద్దతుగా నిలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నేడు మార్షల్ చేతిలో బందీలుగా మారిపోగా, పజ్జన్న మాటతో సికింద్రాబాద్ గులాబీలు కదం దొక్కితే మిగతా ప్రాంతంలో మాత్రం అంతటి ఉత్సాహం మాత్రం కనిపించకపోగా, ఇక భవిష్యత్తులో మహిళామణుల జోలికి రావాలంటే భయపడే స్థాయిలో నిరసన జ్వాలల్లో నేతలు రగల్చడం విశేషం. లాఠీ జులిపించినా వెనక్కి తగ్గలేదు, తూటాలు పేలినా వెనకడుగు వేయలేదు, బలిదానాలు జరిగినా మా ఆశయం అదేనంటూ పరుగులు తీశారు.
ట్యాంక్ బండ్ వరకు, ఇక్కడ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఏ ట్యాంక్ బండ్ మీదనైతే మిలియన్ మార్చ్ జరిగిందో అదే ట్యాంక్ బండ్.
ఏళ్లనాటి కల నేటితో నెరవేరగా ఇక వారి ఆనందం చెప్పలేనిదిగా అన్నట్టుగా మారింది. నాడు కంటోన్మెంట్లో అమరురాలైన భారతీ మాదిగ సాక్షిగా సాగిన యుద్ధానికి నేటితో ముగింపు దశకు చేరుకోగా 7 సభ్యులతో కూడిన ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై సర్వత్రా సంబరాలు అంబరాన్నంటాయి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆశయం నేటితో నెరవేరగా తెలంగాణ అసెంబ్లీతో పాటు పలు పార్టీలు నిర్ణయాన్ని స్వాగతించాయి.
ఉద్యమం 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం. ఈ విజయం కోసమే 30 ఏళ్ళ తపనతో కూడిన పోరాటం జరిగింది.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం పుట్టుకొచ్చిన పార్టీ MRPS.
ఏళ్ల నాటి నుంచి వారి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తన ఉద్యమాలతో తమ ఆకాంక్ష తెలియజేయగా తమ ఆకాంక్షను నెరవేర్చుకోవడానికి ఎన్నో పోరాటాలు సైతం చేసింది. MRPS జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ నేతృత్వంలోని తెలంగాణతో పాటు పలు రాష్ట్రాల్లో పోరాటాన్ని ఉధృతం చేయగా రాష్ట్రాల వ్యాప్తంగా కార్యాచరణతో ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చారు. ఎంత ఒత్తిడి తెచ్చినా కేసు సుప్రీంకోర్టులో ఉన్న అంశం అంటూ అంతా చేతులెత్తేగా ఇక ప్రధానితో జతకట్టిన మందకృష్ణ మాదిగ తమ ఆకాంక్షను తెలియజేయడానికి చేసిన ప్రయత్నం ఫలించింది. చివరికి సుప్రీంకోర్టు రిజర్వ్ చేసిన తీర్పును కాస్త 7 న్యాయమూర్తులు ధర్మాసనం కాస్త 6 వర్గీకరణ సబబే అంటూ తీర్పునివ్వడంతో పాటు గతంలో ఇచ్చిన తీర్పును రద్దు చేసి ప్రభుత్వాలకు ఆ అధికారం ఉందని తెలియజేయగా ఢిల్లీలో మందకృష్ణ మాదిగ ఆనందం వ్యక్తం చేయడంతో పాటు తనకు వెన్నంటి నిలిచిన బీజేపీ మంత్రులకు నేతలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎంతోమంది MRPS నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు. వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నాం.
telangana assembly సైతం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఆనందాన్ని వ్యక్తం చేయగా తీర్పు ఆధారంగా నియామకాల్లో కూడా మరల నోటిఫికేషన్ జారీ చేసి వర్గీకరణ ఆధారంగానే ఉద్యోగుల భర్తీ జరుగుతుందని తాము స్వాగతిస్తున్నామంటూ స్పష్టం చేశారు. ఈ విషయంపై బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలోనే తాము అంగీకారం తెలుపుతూ ప్రధానికి లేఖ సమర్పించినట్లుగా గుర్తు చేయగా ఇక 6 పార్టీలోని దళిత నేతలు తమ నేతలకు స్వీట్లు తినిపించి కృతజ్ఞతలు తెలిపారు.
నాణ్యతతో కూడుకున్న అంశము. మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా గొప్పది.
ఆ రోజు కూడా చాలా స్పష్టంగా ఇది న్యాయమైన డిమాండ్ అని, దీన్ని తప్పకుండా పరిష్కరిస్తామని ప్రధానమంత్రి గారు కూడా ఆ రోజు సానుకూలంగా స్పందించారు అధ్యక్ష.
కంటోన్మెంట్ గడ్డపై సిక్ విలేజ్ గ్రౌండ్ లో ఆనాడు అమరురాలైన భారతీ మాదిగ సంస్కరణ సభతో ఆనాడు ప్రభుత్వంతో మాదిగ సేన యుద్ధమే చేయగా ఆనాటి రోజులను గుర్తు చేసుకుంటూ MRPS నాయకులు కంటోన్మెంట్ లో సంబరాలు నిర్వహించారు. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంచుకున్నారు. సంబరాలను నిర్వహించడంతో పాటు ఇన్నాళ్లకు తమ ఆకాంక్ష నెరవేరిందంటూ తెలియజేశారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రయత్నానికి 6 న్యాయమూర్తులు ఆమోదం తెలిపి ఇక రాష్ట్రాల వారీగా రిజర్వేషన్ వర్తింప చేయొచ్చంటూ ప్రభుత్వాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా ఇక వర్గీకరణ ప్రకారమే రాబోయే రోజుల్లో ఉద్యోగుల భర్తీ జరుగుతుందంటూ అసెంబ్లీలో తమ మాటగా తెలియజేయగా ఇన్నాళ్లకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రయత్నం ఫలించడం విశేషం. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో వెలువరించిన తీర్పుతో సంబరాల్లో టీఎంఆర్పీఎస్ నాయకులు మునిగిపోయారు. కొన్ని సంవత్సరాలుగా వర్గీకరణ కోసం ఎదురు చూసిన నాయకులు తీర్పు వెలువడిన వెంటనే సంబరాలు చేసుకుంటూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుక రాజు మాదిగ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. 7 మందితో కూడిన ధర్మాసన తీర్పును వెలువరించి మాదిగల ఏబీసీ వర్గీకరణ కొరకు సానుకూలంగా తీర్పు రావడంతో ఎంతో మంది మాదిగల కల నెరవేరే రోజులు వచ్చాయని ఇటుకరాజు మాదిగ అన్నారు. 6 మంది న్యాయమూర్తులు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చారని యావత్ భారతదేశం వర్గీకరణ తీర్పు కొరకు ఎదురు చూసిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి కృతజ్ఞతా సభ నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు.
ఏళ్ల ఉద్యమము 20 సంవత్సరాల ఫలితం. 2004లో కొట్టేసినటువంటి ABCD వర్గీకరణను మరి ఈరోజు పొద్దున
7 మందితో కూడిన ధర్మాసనం తీర్పునిచ్చింది. అందులో ఒక జడ్జి దాన్ని వ్యతిరేకించిన 6 మంది ఆ తీర్పుని వెలువడించారు. మరి రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా ఈరోజు అంతా టీవీలకు అంకితమై చూసిర్రు. దేశంలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలు, చమార్ ఉపకులాలు అన్నీ కూడా సంతోషం వ్యక్తం చేసినాయి. మరి 2000
నాడు తన తల్లి మాజీ మంత్రి టిఎన్ సదాలక్ష్మి ఎస్సీ వర్గీకరణ పోరాటానికి అంకురార్పణ చేశారని, నేటికి తన తల్లి ఆశయం నెరవేరిందని BJP contestant MLA TN Vamsatilak సంతోషాన్ని వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై పికెట్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద టపాసులు కాల్చి స్వీట్లు పంచుకుంటూ సంబరాలు నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎస్సీ వర్గీకరణ కొరకు మొదటి నుంచి సానుకూలంగా ఉన్నారని, నేడు వెలువడిన తీర్పు యావత్ భారతదేశం స్వాగతిస్తుందని టిఎన్ వంశతిలక్ అన్నారు. ఓట్లను 1000, 2000కు అమ్ముకోవడం కాదని, బీజేపీ దేశ ప్రజల భవిష్యత్తు కొరకు అందరికీ న్యాయం చేసేలా ముందుకు సాగారని టిఎన్ వంశతిలక్ గుర్తు చేశారు.
లో ఎవరైతే దీన్ని నమ్మకుండా భారతీయ జనతా పార్టీకి ఓటేయలేదో, మీ 1000 2000కు మీరు ఓట్లు అమ్ముకున్నారు. కానీ నరేంద్ర మోదీ గారు మీకు, మీ పిల్లలకు, మీ పిల్లల భవిష్యత్తులకు, మన్మలకు, ముని మన్మలకు కూడా న్యాయం జరిగేటట్టు మీ భవిష్యత్తును కాపాడుకుంటూ బంగారు బాట వేసి ఎస్సీ వర్గీకరణ చేసి అందరికీ న్యాయం చేశారు. మీరు గమనించాలి.
తన తల్లి టిఎన్ సదాలక్ష్మి 40 సంవత్సరాల కల నెరవేరిందని, 30 సంవత్సరాల మందకృష్ణ మాదిగ పోరాటం ఫలించిందని టిఎన్ వంశతిలక్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ కొరకు ఎంతో మంది పోరాటం చేశారని, వారందరి పోరాట ఫలితమే వర్గీకరణ అని వంశతిలక్ అన్నారు.
40 సంవత్సరాల కళ, 30 సంవత్సరాలు మందకృష్ణ గారి పోరాటం, 40 సంవత్సరాలు, అంతకుముందు 10 సంవత్సరాల నుంచి సదాలక్ష్మి గారు, ఇంకా పెద్దలు చాలా మంది, టీవీ నారాయణ గారు, ముదిగొండ లక్ష్మయ్య గారు, ఇంకా చాలా మంది పోరాటం చేసినటువంటి వారందరూ కలిసి పోరాటం చేస్తే ఈ రోజు దళితులకు అందరికి కూడా పెద్ద పండగ.
సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ రంగులు చల్లుకుంటూ స్వీట్లు పంచుకుంటూ పికెట్ చౌరస్తాలో సంబరాలు చేసుకున్నారు. దళితులందరికీ నేడు పండుగ అని టిఎన్ వంశతిలక్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. పికెట్ చౌరస్తాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కొంత దీపికా నరేష్, బీజేపీ సీనియర్ నాయకులు టోపీ శంకర్, విజయానంద్, శంకర్, చిన్నవీరయ్య, ధనంజయచారి, రాజు, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. 30 సంవత్సరాల ఎదురు చూపుకు నేడు ఫలితం దక్కింది. తమ డిమాండ్ సాధన కొరకు ఎన్నో పోరాటాలు చేసిన వారి కల సాకారమైంది. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం ఆమోదం తెలుపుతూ ఇచ్చిన తీర్పుతో MRPS నాయకులంతా స్వీట్లు పంచుకుని సంబరాల్లో మునిగి తేలారు. Doctor BR Ambedkar Boinapalli market yard వద్ద అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి టపాసులు కాలుస్తూ డప్పు చప్పుల మధ్య సంబరాలు చేశారు. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆ ప్రాంతాన్ని హోరెత్తించారు. MRPS cantonment ఇన్ఛార్జ్ శ్రీకిషన్ మాదిగ సారథ్యంలో సంబరాలు నిర్వహించారు. 30 సంవత్సరాలుగా తాము కన్న కల నేటితో సాకారమైందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ఎంతో మంది మాదిగ బిడ్డలు అమరులయ్యారని, వారి త్యాగం ఎన్నటికీ మర్చిపోలేదని శ్రీకృష్ణ మాదిగ తెలిపారు. MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, ఎస్సీ వర్గీకరణ కొరకు ఎన్నో పోరాటాలు చేశారని, అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు అందరికీ విజయమని ఆయన అన్నారు. అసెంబ్లీలో సైతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ దిశగా అడుగులు వేస్తామని హామీ ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మంతా మధుకర్ మాదిగ, అజిత్ కళ్యాణ్ మాదిగ, వాల్మీకి, డేగరి నరసింహ, గుండాల జగదీష్ రాజు, బాంబేదర్ శ్రీకాంత్, రాకేష్లు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి కృష్ణమాదిగ గారు ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో జైలు జీవితాలు రోజులు అనుభవించి ఈరోజు 30 ఏళ్ళ కళని మేము ఒక మాదిగ జాతి మేము ఇంత ఆనందంగా ఉన్నామంటే ఈరోజు 30 ఏళ్ళ కళని మనల్ని నెరవేర్చిన బీజేపీ గారికి, బీజేపీ నరేంద్ర మోడీ గారికి, అలాగే పెద్దలు అందరూ ఎవరెవరి యొక్క వర్గీకరణకు సహకరించారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అలా.
కంటోన్మెంట్ 4వ వార్డ్ పికెట్ చౌరస్తాలో సంబరాలు అంబరానంటాయి. పార్టీలకు అతీతంగా నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంచుకుంటూ సంబరాల్లో మునిగి తేలారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ పికెట్లో సంబరాలు చేసుకున్నారు. MRPS నాయకుడు రొట్టెల సునీల్ మాదిగ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకం చేసి సంబరాలు చేశారు. 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ చేస్తున్న పోరాటం ఫలించిందని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. MRPS నాయకులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు పాలాభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ నాయకుడు ఎల్ ఆనంద్, సాయి కిరణ్, రోషన్, శత్రు, శేఖర్, ఝాన్సీ, జోడి బ్రదర్స్ తో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దుడ్డు సత్యనారాయణ, విజయ రామరాజు, దేవేందర్, జోగుల భాస్కర్ పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రొట్టెల సునీల్ మాదిగ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ స్వీట్లు పంచిపెట్టి సంబరాలు చేశారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ మాదిగసేన రాష్ట్ర అధ్యక్షుడు కొంపల్లి విజయ్ మాదిగ హర్షం వ్యక్తం చేశారు. వర్గీకరణ కొరకు MRPS జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పోరాటం చిరస్మరణీయంగా నిలిచిపోతుందన్నారు. వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడంతో తన అనుచర వర్గంతో కలిసి సంబరాలు చేసుకున్నారు.
ఈరోజు కృష్ణమాదిగన్న చేసిన పోరాటం అది చాలా గొప్పది. ఎందుకంటే మేము అందరం కృష్ణ మాదిగన్నతోని మేము కలిసి తిరిగినాం కాబట్టి కృష్ణ మాదిగన్న ఏంటో మాకు తెలుసు. ఎందుకంటే ఎంఆర్పిఎస్తో మేము అందరం తిరిగిన వాళ్ళము. కృష్ణ మాదిగన్న పోరాటము ఒక
ఎస్సీ వర్గీకరణకు పూర్తి మద్దతు ఇచ్చిన ప్రధాని నరేంద్ర మోదీకి, MRPS జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు బీజేపీ నాయకుడు విజయరామరాజు కృతజ్ఞతలు తెలిపారు. వర్గీకరణ రిజర్వేషన్ కేవలం హిందువులకు చెల్లుబాటు కావాలని ఆయన అన్నారు.
గారికి, అలాగనే మందకృష్ణ మాదిగన్నకు, వెంకయ్యనాయుడు గారికి, కిషన్ రెడ్డి గారికి ఈ వర్గీకరణ అయినందుకు, అట్లనే ఎంఆర్పిఎస్లకు, అమరవీరులకు అందరికీ నా శిరసుంచి నమస్కారం చేస్తున్నా. ఈ యొక్క రిజర్వేషన్ అనేది కేవలం హిందువులకే చెందాలి. కన్వర్ట్ మాదిగ ఎవరైతే కన్వర్ట్ అయినరో వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వద్దు. వాళ్ళు బీసీసీలు వస్తారు, బీసీలు కన్వర్ట్ అవుతారు వాళ్ళు. కాబట్టి కేవలం హిందువుల గురించే మొత్తం ABCD వర్గీకరణ కేవలం హిందువులకే రావాలా, లేకపోతే ఇంకొక ఉద్యమం లేస్తుంది, చాలా ఖతర్నాక్ లేస్తుంది.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో తెలంగాణ మాదిగ దండోర సభ్యులు సంబరాలు చేసుకున్నారు. అసెంబ్లీ ఛాంబర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మంత్రి దామోదర రాజనరసింహను కలిసి స్వీట్లు తినిపించి కృతజ్ఞతలు తెలిపారు. డప్పు దొరలతో ముఖ్యమంత్రిని కలిసి కృతజ్ఞతలు తెలపడం జరిగిందని తెలంగాణ మాదిగ దండోర వ్యవస్థాపక అధ్యక్షుడు దేవుని సతీష్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షుడు దైద శ్యామ్ సుందర్ మాదిగ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కమ్మగల్ల మోజేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లెపల్లి సైదులు, దక్షిణ తెలంగాణ ఇన్ఛార్జ్ జలగం భాస్కర్, రాష్ట్ర కార్యదర్శి సంజీవరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు. సుప్రీంకోర్టులో వెలువరించిన తీర్పును స్వాగతిస్తున్నామని బీజేపీ రాష్ట్ర నాయకుడు పరశురాం అన్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ వద్ద జరిగిన సంబరాల్లో పరశురాం పాల్గొన్నారు. మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలర్పించిన ఉద్యమకారుల త్యాగ ఫలితం వృధా కాలేదని టీఎంఆర్పీఎస్ నాయకుడు ఇటుక గోపి మాదిగ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ మల్కాజ్గిరిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మంజుషా తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు బొల్లారం ఆదర్శ నగరంలో సంబరాలు అంబరానంటాయి. MRPS నాయకులు పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు సంబరాలు నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ స్వీట్లు పంచుకుంటూ టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. టీడీపీ రాష్ట్ర నాయకుడు జనగామ నరసింహరావుతో పాటు బీజేపీ నాయకులు జైనపల్లి శ్రీకాంత్ పలువురు సంబరాల్లో పాల్గొన్నారు. వర్గీకరణ కొరకు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మాదిగల కల నెరవేరిందని నరసింహరావు అన్నారు. ఆదర్శ్ నగర్ అసోసియేషన్ సభ్యులతో కలిసి అంబేద్కర్ విగ్రహం వద్ద స్వీట్లు పంచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు వెలువడించడంతో కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాల్లో మునిగి తేలారు. గాంధీ భవన్ వద్ద జరిగిన కార్యక్రమంలో కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకులు పాల్గొని సంబరాలు చేశారు. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా నగరిగారి ప్రీతం సారథ్యంలో సంబరాలు నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ కొరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతగానో కృషి చేయడం జరిగిందని వారు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ నాయకులు దుడ్డు సత్యనారాయణ, రామకృష్ణ, కార్తీక్, వాసుదేవ్ కుమార్, వినోద్ తదితరులు పాల్గొన్నారు. శ్రీ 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 దేవి దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరను పురస్కరించుకుని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ పలువురు మంత్రులను కలిసి బోనాల జాతర ఆహ్వాన పత్రికను అందజేశారు. ఆదివారం జరిగే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్లను కలిసి సాల్వతో సత్కరించి ఆహ్వాన పత్రికను అందజేశారు. బాలంరాయ్లో అత్యంత వైభవంగా బోనాల జాతర నిర్వహించడం జరుగుతుందని ముప్పిడి గోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్, నాగరాజు, సాయి వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై MRPS హైదరాబాద్ వర్కింగ్ కమిటీ ఆనందాన్ని వ్యక్తం చేసింది. బాపూజీ నగర్లో కమిటీ అధ్యక్షుడు అజిత్ కళ్యాణ్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడంతో పాటు MRPS ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించి అదే ఎజెండాగా ముందుకు సాగిన మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహిస్తూ స్వీట్లు పంచుకుని తమ కల ఇన్నాళ్లకు నెరవేరబోతుందంటూ అజిత్ కళ్యాణ్ తెలియజేశారు. వేడుకలో బుడగ జంగాల నాయకుడు శ్రీగిరి నరసింహ, కంపల్లి శ్రీకాంత్, మురళి, నాగరాజు, వెంకటేష్తో పాటు పలువురు పాల్గొన్నారు. వారం రోజులుగా హస్తినాలోనే ఆయన మకాం. మరి ఆయన ఏం చేయబోతున్నారు?
పండగ పూట దర్శన భాగ్యం అందించిన మరలా ఢిల్లీ చేరిన ఆయన ఎవరిని కలిశారు? పార్లమెంట్ సమావేశంలో నేతలంతా బిజీగా మారిన వేళ ఆ నేతకు అక్కడ ఏం చక్రం తిప్పబోతున్నారు? కేంద్ర ఉన్నతాధికారులను కలిసి ఆయన ఏం చెప్పారు? విలీన ప్రస్తావన లేకుండానే ఆయన అభివృద్ధిపై దృష్టి పెట్టారా? వారం రోజులుగా నేతల అపాయింట్మెంట్లు పట్టి ఆయన వారికి విన్నవించిందేమిటి? కంటోన్మెంట్ నామినేట్ సభ్యుడు రామకృష్ణ హస్తినా కేంద్రంగా చక్రం తిప్పబోతున్నారా? అంగీకారం తెలిపిన అభిప్రాయాన్ని మార్చబోతున్నారా? అసలు ఢిల్లీ కేంద్రంగా ఆయన చేస్తుందేమిటి? వాచ్ ఫోకస్ హస్తినాలో రామకృష్ణ వేట దేనికోసం? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ నామినేట్ సభ్యుడు రామకృష్ణ గత వారం రోజులుగా తన మకాంను ఢిల్లీకి మార్చారు. ఏంటి మొన్ననే బోనాల పండుగ వేడుకల్లో సందడి చేశారు కదా అని అనుకుంటే పొరపాటే. మధ్యలో అలా వచ్చి వెళ్లి తనకు అందిన ఆహ్వానాల బోనాల జాతరలో పాల్గొన్న ఆయన మరలా తిరిగి ఇక్కడి కార్యక్రమాలు పూర్తి చేసుకున్న అనంతరం మళ్లీ ఢిల్లీ బాట పట్టారు. మరి అంతటి అర్జెంటు పని ఏముంది అంటే వరుసగా కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలుస్తూ తన వంతుగా విన్నపాలు అందిస్తూ ఇలా దర్శనాన్ని అందించేశారు రామకృష్ణ. ఇక అసలు విషయానికి వస్తే విలీన అంశంపై చర్చలు సాగి ప్రకటన వచ్చిన వేళ అసలు ఏం జరుగుతుంది అని అందరూ ఎదురు చూస్తుంటే గతనాడు ప్రజాభిప్రాయం జరిగిన తర్వాతే విలీనంపై నిర్ణయం అంటూ అడ్డకట్ట వేసిన రామకృష్ణ ఇప్పుడు మరలా ఢిల్లీ వెళ్లడంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. పలు అంశాల్లో గతంలో ఆయన చెప్పినట్టుగానే మార్పు రావడం ఇప్పుడు విలీనం ఆశిస్తున్న నేతల్లో కూడా కలవరం మొదలైంది. ఎందుకంటే గతనాడు కూడా పార్టీ నాయకుడిగా ఏది ఎప్పుడు ఎలా కావాలో తమకు తెలుసున వచ్చిన నిర్ణయాన్ని ఆయన మార్పు చేయించడంలో మరలా ఇప్పుడు ఏం చేయబోతున్నారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మాత్రం తన ఢిల్లీ పర్యటన వెనుక సారాంశం ఇది అంటూ ప్రెస్ నోట్ను విడుదల చేశారు. తన పర్యటన కంటోన్మెంట్ సమస్యల పరిష్కారం కోసమే అంటూ తెలియజేస్తూనే కంటోన్మెంట్ డైరెక్టర్ జనరల్ డీజీడీని రాజేశ్వరన్, డీజీ సోనం ఎగ్ధోల్ను కలిసి పలు వినతులు అందజేశారు. ముఖ్యంగా కొత్త బిల్డింగ్ బైలాస్, ఆర్మీ నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీలు, రక్షణ శాఖ ప్రాంతంలో ఉన్న దేవాలయాల్లో భక్తుల కోసం ప్రత్యేక మార్గాలు, రక్షణ శాఖ భూముల్లో ఉన్న నిరుపేదలకు పునరావాసం కల్పించే చర్యలు తీసుకోవడం, అదనంగా కంటోన్మెంట్ అభివృద్ధికి గ్రాంట్లను మంజూరు చేయడంతో పాటు స్కైవేలు, రోడ్డు విస్తరణ సమస్యలు పరిష్కరించడం, ఇలా పలు సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లడంతో పాటు కంటోన్మెంట్ అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలంటూ కోరడం విశేషం. వారం రోజులుగా మకాం వేసిన నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఇన్ని రోజులుగా ఏం చేశారంటే ప్రస్తుతానికి వారి అపాయింట్మెంట్ అందుకొని ఆన్ the రికార్డుగా మాత్రం కంటోన్మెంట్ అభివృద్ధి కోసం ఇదంతా చేశానంటూ తెలియజేస్తుండగా, మరి ఆయన పర్యటన వెనుక ఉన్న సారాంశం కేవలం అభివృద్ధేనా లేక మరేదైనా ఉందా అంటే మాత్రం ప్రస్తుతానికి ఇంతే అన్నట్టుగా ఉండగా, మరి అసలు నిజం ఇదేనా కాదా అన్నది త్వరలోనే తేలిపోనుంది.
మూడో వార్డులో బోనాల జాతరకు సిద్ధమవుతున్న వేళ ఆలయాలను సందర్శించి పలు సలహాలు సూచనలు అందించడంతో పాటు తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందించి అంగరంగ వైభవంగా ఆషాఢమాస బోనాల జాతర నిర్వహించాలంటూ నిర్వాహకులను బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ సూచించారు. 4వ తేదీన మూడో వార్డులోని అమ్మవారి ఆలయాల్లో బోనాల జాతర ప్రారంభం కానున్న తరుణంలో అంబేద్కర్ నగర్ శీతలపోచమ్మ ఆలయం, బాలంరాయ్ దండుమారమ్మ ఆలయాలను జంపన ప్రతాప్ సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు బోనాల జాతర వేడుకల ఆహ్వాన పత్రికను అందుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులతో బోనాల జాతర ఏర్పాట్లపై చర్చించడంతో పాటు తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందించారు. మూడో వార్డులో ప్రతి ఏటా వేడుకలు అట్టహాసంగా నిర్వహిస్తున్నారని, ఈసారి కూడా అదే రీతిలో విజయవంతం చేయాలని కోరుకున్నట్లు జంపన తెలిపారు. కార్యక్రమంలో రాజు, సంతోష్, జగదీష్, రాములు, చంటి, దండుమారమ్మ ఆలయ అధికారులు సర్వే సైదులతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని తన కార్యాలయంలో పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను మాజీ మంత్రి మల్లారెడ్డి అందజేశారు. అనారోగ్యంతో ఆసుపత్రి పాలై చికిత్స పొందిన అనంతరం మల్లారెడ్డి ద్వారా పలువురు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకోగా నేడు పలువురు లబ్ధిదారులకు వచ్చిన చెక్కులను మల్లారెడ్డి పంపిణీ చేశారు. సుమారు 5 లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందించడంతో పాటు వారికి ఆర్థిక సహాయం అందడంపై ఆనందం వ్యక్తం చేశారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న జ్ఞాపకాలతో సాయన్న మెమోరియల్ కప్ను నిర్వహించేందుకు కరాటే అకాడమీలు ముందుకొచ్చాయి. మారేడుపల్లి మల్టీ ఫంక్షన్ హాల్లో ఈ పోటీలు జరగనుండగా 4వ తేదీన ఈ పోటీలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా పోటీలకు సంబంధించి ట్రోఫీ, మోడల్ సర్టిఫికెట్లను బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత ఆవిష్కరించారు. సాయన్న పేరుపై Subbu Shotokan karate academy, రెజ్కి Shotokan karate academy ఈ పోటీలు నిర్వహించడంపై ఆనందాన్ని వ్యక్తం చేయడంతో పాటు ఆటగాళ్లందరికీ తన బెస్ట్ విషెస్ ను నివేదిత తెలియజేశారు. పోటీలో విజేతల కోసం ఏర్పాటు చేసిన ట్రోఫీని ఆవిష్కరించడంతో పాటు విజయవంతంగా పోటీలు సాగాలని కోరుకున్నట్లు వారికి తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్గనైజర్లు సురేందర్, వంశీ, బీఆర్ఎస్ నాయకులు ఆనంద్, శేఖర్, మధు మురళితో పాటు పలువురు పాల్గొన్నారు. ఆదివారం జరిగే బోనాల జాతరను పురస్కరించుకుని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డివిజన్లో సుడిగాలి పర్యటన చేస్తూ పలు ఆలయాల వద్ద ఏర్పాట్లను పర్యవేక్షించారు. జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి సమస్యలు నెలకొన్న ప్రాంతాలను పరిశీలించి వీలైనంత త్వరగా సమస్యలు పరిష్కరించాలని అధికారులకు సూచించారు. అనంతరం మోండా డివిజన్లో పలు చోట్ల జరుగుతున్న పనులను కార్పొరేటర్ కొంతం దీపిక వాటర్ వర్క్స్ అధికారులతో కలిసి పరిశీలించారు. Regimental Bazar, west Marredpally, east Marredpally తదితర ప్రాంతాల్లో జరుగుతున్న పనులను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనారోగ్యానికి గురై చికిత్స కోసం ఎదురు చూస్తున్న ఓ నిరుపేద కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 2,50,000 రూపాయల సహాయాన్ని అందించి ప్రాణదాతగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు ప్రశంసలు అందుకున్నారు. రెండో వార్డు రసూల్పుర కృష్ణానగర్కు చెందిన నరసింహ అనారోగ్యానికి గురయ్యాడు. డీమ్స్ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం తరలించగా 2,50,000 రూపాయలు ఖర్చవుతుందని చెప్పారు. దీంతో శాంసన్ రాజు దృష్టికి రోగి బంధువులు తీసుకెళ్లారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఎల్ఓసికి దరఖాస్తు చేయించారు. ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం 2,50,000 రూపాయలు మంజూరయ్యాయి. లబ్ధిదారునికి మంజూరైన ఎల్ఓసి పత్రాన్ని శాంసన్ రాజు నరసింహ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు శాంసన్ రాజుకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తూ లబ్ధి చేకూరేలా కృషి చేయడం జరుగుతుందని శాంసన్ రాజు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో 2,50,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ ఫండ్ను మంజూరు చేయించడం జరిగిందని శాంసన్ రాజు అన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎంతో మంది పేదవారి జీవితాల్లో వెలుగు నింపుతుందని కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడు అరవింద్ కుమార్ యాదవ్ అన్నారు. బోయినపల్లికి చెందిన సోనులాల్కు మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును అరవింద్ కుమార్ యాదవ్ అందజేశారు. రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధి దరఖాస్తు చేయడం జరిగిందని, లబ్ధిదారుడికి మంజూరైన చెక్కును గురువారం అందజేయడం జరిగిందని అరవింద్ కుమార్ యాదవ్ తెలిపారు. దండుమారమ్మ ఆలయ జాతరకు హాజరు కావాల్సిందిగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతంకు ఆహ్వాన పత్రికను బాలంరాయ్ వాసులు అందజేశారు. దండుమారమ్మ దేవాలయ బోనాల జాతర పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని, ఆదివారం జరిగే బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా ఆహ్వాన పత్రికను కార్పొరేషన్ చైర్మన్ ప్రీతంకు అందజేయడం జరిగిందని దర్గా రవి తెలిపారు. మాజీ కమిటీ సభ్యులు రాజు, కృష్ణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్తల భర్తీకి దేవాదాయ శాఖ ప్రకటనలు విడుదల చేసింది. 20 రోజుల్లో దరఖాస్తు చేసుకోవాలని దేవాదాయ శాఖ ప్రకటనలో వెల్లడించింది. ఆసక్తి ఉన్నవారు ధర్మకర్తల పదవి కొరకు దరఖాస్తు చేసుకోవాలని ప్రకటనలో సూచించారు. వీటితో పాటు పికెట్ లక్ష్మీనగర్ హనుమాన్ దేవాలయం, సిక్ విలేజ్ మహంకాళి దేవాలయం తదితర దేవాలయాలకు ధర్మకర్తల భర్తీకి ప్రకటనను విడుదల చేశారు. మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆర్డి నాగేష్ యాదవ్ కు బోనాల జాతర ఆహ్వానాల పర్వం కొనసాగుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ కార్యక్రమంలోనైనా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ తమ పార్టీ శ్రేణులను ఆహ్వానిస్తూ సందడిగా జరుపుకుంటున్నారు. మోండా డివిజన్ వడ్డర బస్తీలో జరిగిన ఎల్లమ్మ దేవాలయ బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా డివిజన్ మహిళా అధ్యక్షురాలు ధనలక్ష్మి ఆర్డి నాగేష్ యాదవ్ కు ఆహ్వాన పత్రికను అందజేశారు. డివిజన్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులంతా బోనాల ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా కోరారు. అంబేద్కర్ నగర్లో పలు దేవాలయాల్లో జరిగిన బోనాల జాతరకు ఆర్డి నగేష్ యాదవ్ ను ఆహ్వానిస్తూ ఆలయ నిర్వాహకులు ఆహ్వాన పత్రికను అందజేశారు. బోనాల పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలని ఆర్డి నగేష్ యాదవ్ కోరారు. ఓవైపు డివిజన్ నుంచి వస్తున్న ఆహ్వానాలను అందుకుంటూనే బోనాల జాతరలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయాల వద్ద ఏర్పాట్లపై ఆర్డి నగేష్ యాదవ్ దృష్టి పెట్టారు. ఈస్ట్ మారేడుపల్లిలో వీధి దీపాలు, గుంతల రోడ్ల మరమ్మతులు తదితర సమస్యలపై దృష్టి పెట్టి అధికారుల సహకారంతో సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. బోనాల జాతరలో భాగంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ కు గోల్కొండ శ్రీ జగదాంబికామాత దేవాలయ కమిటీ సభ్యులు బద్రీనాథ్ యాదవ్ ను కలిసి బోనాల జాతర ఆహ్వాన పత్రికను అందజేశారు. ఆదివారం బోనాల జాతరలో భాగంగా చివరి బోనాలను గోల్కొండ కోటలో సమర్పించడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలిపారు. బోనాల జాతరకు ఆహ్వానం అందించిన కమిటీ సభ్యులకు బద్రీనాథ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.